వెల్కమ్ టు వెల్లుత్తు మండలం పరిధిలోని కల్లకుంట గ్రామంలోని ఓ దేవాలయంలో శనివారం దొంగతనం జరిగింది సముందర్ వల్లి మాట్లాడుతూ ఆలయ ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తులో భాగంగా నిందితుడిని అదుపులోకి తీసుకున్నామని తెలిపారు నిందితుడి నుంచి దొంగతనం చేసిన లక్షా ఎనిమిది వేల రెండు వందల యాభై నగదు స్వాధీనం చేసుకొని కోర్టులో హాజరు పరుస్తామని తెలిపారు ڪاڇر وسني ته وڌيڪ ڏيکاري ٿو هي اشڪر توهان کي ته بولڻ ڏيڻ لاءِ داشرو سري تو بولجي تي گه دشي نه گرو మాచెల్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మాచెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్ర చికిత్సలు చేయబడును అదే విధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఎన్ఐసియుటి ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తి రెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్ళు అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాతాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట్ల శ్రీకాంత్ నాప్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట్ల సాయి సుష్మా ఎంబీబీఎస్ గైనకాలజిస్ట్ దుర్గా భవాని పూజా స్టోర్స్ బస్ బస్టాండ్ వెనుక కెనరా బ్యాంక్ ఎదురు మార్చెల్లా పల్నాడు జిల్లా పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును పెళ్లిళ్లు ఉపనయనాలు వ్రతములు హోమాలు అయ్యప్ప మాలలు అన్ని రకాల మాలలు ఇరుముడి సామాన్లు గృహ ప్రవేశాలు సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించు దుర్గా భవానీ వెనుక కెనరా బ్యాంక్ ఎదురు మా చల్ల